ఈ రాష్ట్రంలో ఎవరైనా ఒక వ్యక్తిని తేలిగ్గా తిట్టాలంటే అది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. సైకో జగన్ అనేది తెలుగుదేశం పార్టీ నినాదంగా ఉంది మొదటి నుంచి. ఎవరైనా సరే ఒక వార్డు మెంబరు, ఒక ఎమ్మెల్యేని నువ్వు సైకో అని చూడు, వాడి రియాక్షన్ ఎంత తీవ్రంగా ఉంటుందో, వాడు ఆఫీసుల మీద దాడి చేస్తాడు, తనను సైకో అన్న వాళ్ళని విపరీతంగా తిడతాడు. కానీ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడంలో ఈ తెలుగుదేశం పార్టీ మీడియా కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలు కానీ ఏ పదాన్నైనా సరే తేలిగ్గా వాడగలుగుతుంది. అందులో వాళ్ళ డిబేట్లో కూర్చున్న ఒక సాధారణమైన వ్యక్తి, ఒక జబర్దస్త్ లాంటి చిన్న ప్రోగ్రాంలో ఒక చిన్న వేషం వేసిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి అతని తాలూకు మనుషుల మీద దాడి చేయటంలో ఏ మాత్రం వెనకాడడు, ఏ పదమైనా వాడతాడు, ఎంత నీచమైన ఆరోపణైనా చేస్తాడు. పదిహేను సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసిన తెలుగుదేశం మీడియా, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న నాయకులు ఈ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడంలో ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనూ కూడా ఏ వ్యక్తిని ఇంతగా టార్గెట్ చేయలేదని చెప్పొచ్చు. ఒకటే కారణం, రాజశేఖర రెడ్డి ప్రజల్లో సంపాదించుకున్న అభిమానం హఠాత్తుగా చనిపోవడంతో ఆయన ప్రజలకి ప్రజలు ఆయన మీద ఉన్న భావోద్వేగాలన్నీ జగన్మోహన్ రెడ్డి వైపు టర్న్ అవటంతో తెలుగుదేశం పార్టీ అతనికి కాంగ్రెస్ పార్టీలో స్థానం లేకుండా చేయాలని చూసింది. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీలో స్థానం లేకపోయినప్పటికి కూడా రాజశేఖర రెడ్డి యొక్క అభిమానం మొత్తం జగన్ వైపు టర్న్ అవటం, పార్టీ నుంచి బయటకు వచ్చినాక జగన్ పదిహేడు మంది ఎమ్మెల్యేలని అవలీలగా గెలిపించుకోవడంతో తెలుగుదేశం పార్టీ యొక్క టార్గెట్ ఫిక్స్ అయిపోయింది. అప్పటి నుంచి లక్ష కోట్లు కొట్టేశాడు, ఫ్యాక్షనిస్టు, వందల మందిని చంపేశాడు. ఈ రకమైన ప్రచారాల్ని ఈనాడు, ఆంధ్రజ్యోతి, తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ వస్తున్నారు. మీరు ఒక వారం రోజుల పాటు తెలుగుదేశం అనుకూల మీడియా అయిన ఏబిఎన్, టీవీ ఫైవ్ ఇలాంటి ఒక నాలుగైదు ఛానల్స్ డిబేట్స్ చూడండి. అవి ప్రజా సమస్యల మీద, రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల మీద ఏమీ చర్చించవు. నిరంతరం జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఒక ఇష్యూ తీసుకోవడం, దాన్ని చెలవల పలవలుగా చేసి నిరంతరం చర్చిస్తూ ఇదిగో జైలుకి వెళ్తాడు, అదిగో జైలుకి వెళ్తాడంటూ హెడ్డింగులు పెడుతూ నిరంతరం టార్గెట్ చేశారు. ఇంత టార్గెట్ చేస్తున్నప్పటికీ అతను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా, ముఖ్యమంత్రిగా ఉన్నా తేలిగ్గా జగన్, సైకో జగన్ అంటూ తేలిగ్గా మాట్లాడేస్తే మొట్టమొదటి రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యేని, ఒక వార్డు మెంబర్ని కూడా ఇంత చులకనగా, ఇంత తేలిగ్గా మాట్లాడగలిగే పరిస్థితి అనేది ఉండదు. ఎందుకంటే వాడి రియాక్షన్ అంత తేలిగ్గా ఉంటుంది. అవసరమైతే ఆఫీస్ మీద దాడి చేస్తాడు, పది మందిలోకి వచ్చి తను పెద్ద పెద్దగా అరుస్తూ తన గురించి చెప్పుకుంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకో మరి పదిహేను సంవత్సరాల నుంచి ఇలాగే టార్గెట్ చేయబడుతున్నాడు, ఒంటరి పోరాటం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి పార్టీలో రెండో స్థాయి నాయకుల్ని పెంచి పోషించడం, ఆ నాయకులకి ఒక ఐడియాలజీని ఇంప్లిమెంట్ చేయటం లేకపో లేదు. ఎక్కడా కూడా తన కోసం అతనుకున్న ప్రజాదరణ చూసి వచ్చే నాయకులు ఇచ్చే పదవులు తీసుకోవడమే కానీ పెద్ద ఎత్తున పోరాడేవాళ్ళు లేరు. అయితే అధికారంలోకి వచ్చినప్పుడు కొంతమంది వ్యక్తులు ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అనుసరించిన విధానాలు ఎన్టీఆర్ అనుసరించిన విధానాలు లాగా ఉన్నాయి. ఒంటెత్తు పోకడలు, రెండున్నర సంవత్సరాలకే మంత్రివర్గాన్ని తీసేయటం, ఆ ఉన్న నాయకుల్లో ఒక రకమైన నిరాశ, నిస్తేజం వచ్చి పార్టీ కోసం పనిచేయలేని, ఉత్సాహం లేని పరిస్థితులు ఏర్పడటం, రెండో స్థాయి నాయకులంతా కూడా పార్టీకి డెడికేట్ అవ్వలేని పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి కల్పించాడు. తర్వాత ఎన్నికలప్పుడు కూడా టికెట్లు కేటాయించేటప్పుడు కూడా హఠాత్తుగా టికెట్లు మార్చేయటం, ఎప్పుడు తమ టికెట్ ఉంటుందో ఎప్పుడు తమ టికెట్ ఉండదో ఊడుతుందో అనే భయాందోళనలను రెండో స్థాయి నాయకుల్లోనూ అభ్యర్థుల్లోనూ కలిగించి ఏదైనా జగనిస్తే తీసుకోవాలి లేకపోతే లేదనే ఒక నిరాసక్తతతో వాళ్ళు పార్టీ కోసం పని చేయలేని పరిస్థితి ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా ఉంటూ సమాజంలో ప్రభావితం చేసే కొన్ని వర్గాలను తనతో చేర్చుకోలేనివాడు. ఇప్పుడు ఉదాహరణకి ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వ్యక్తి ఏదైనా మాట్లాడంటే ప్రజల్లో అతని పట్ల ఒక అభిమానమో ఒక విశ్వసనీయత ఉంటుంది. అలాంటి వ్యక్తులు ఎవరు జగన్మోహన్ రెడ్డి పక్క లేరు. అలాంటి వ్యక్తుల్ని బతిమిలాడి తెచ్చుకోను ప్రభావం ప్రభావితం చేసి తమ వైపు మాట్లాడి మాట్లాడేటట్టు చేసుకోవడం జగన్మోహన్ రెడ్డి చేయలేదు. తన మీద ఏదైనా సరే ఆరోపణలు వచ్చినప్పుడు తీవ్రంగా ఖండించడం కానీ, బజార్లోకి వచ్చి తీవ్రంగా పోరాటం కానీ అతను చేయకుండా మౌనంగా ఉంటున్నాడు. రెండో స్థాయి చిన్న చిన్న వాళ్ళు మాట్లాడితే దాని ప్రభావం ఉండటం లేదు. ఉదాహరణకి తిరుపతి లడ్డులో కొవ్వు కలిసినప్పుడు కరుణాకర్ రెడ్డి వచ్చి ప్రమాణ స్వీకారం చేశాడు, కానీ అదే జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తే దాని ప్రభావం ఎక్కువగా ఉండేది. ఈ మీడియా మొత్తం షిప్పులో డ్రగ్స్ ఉన్నాయి అని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ పేపర్లో హాఫ్ పేజీలు ఫుల్ పేజీలు జగన్మోహన్ రెడ్డిని ఒక దుర్మార్గుడుగా చిత్రిస్తూ అతని పక్కన ఎక్కడో మెక్సికోలో ఉన్న ఎస్కోబార్ అనే ఒక డ్రగ్ డీలర్ బొమ్మను వేసి ఆ డీలర్ లాంటి వాడే ఇతనంటూ పోల్చి చూపిస్తూ జగన్మోహన్ రెడ్డి ఆకారాన్ని ఒక క్రూరమైన ఆకారంగా చిత్రిస్తూ పదిహేను సంవత్సరాలుగా ఈ మీడియా ఈ నాయకులంతా కూడా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. ప్రజల్లో ఎంత అభిమానం ఉన్నప్పటికి కూడా ఈ అభిమానాన్ని క్యాష్ చేసుకోవటం, ఆ పార్టీకి అనుకూలంగా మార్చుకోవడంలో రెండో స్థాయి నాయకుల యొక్క అవసరం, ప్రజల్లో ప్రభావితం చూపగల కొంతమంది వ్యక్తుల అవసరం జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఉంటుంది.
అది లేనప్పుడు ఎప్పుడు కూడా ఏదో రకంగా ఈ మీడియా, ఈ పార్టీల చేత టార్గెట్ చేయబడతాడు, వాళ్ళ చేత మోసగింపబడతాడు. మోసగింపబడినప్పుడు కూడా ప్రజల్లో జాలి లేని పరిస్థితులను ఎదుర్కొంటాడు. అందువల్ల ఏదైనా సరే అభిమానం ఉండటమే కాదు, అభిమానాన్ని ఆ అధికారంగా మార్చుకోవడం, ఆ అధికారాన్ని నిలబెట్టుకోవడం అనే దాంట్లో చాలా వ్యూహం ఉంటుంది. రెండో స్థాయి నాయకుల్ని నిర్మించుకోవాలి. ఇదంతా కూడా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి నేర్చుకున్నట్టుగా ఏమీ కనిపించడం లేదు.